కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం పేరవరం గ్రామ సచివాలయంలో వివేకానంద సేవా సమితి అధ్యక్షులు మైరాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో డాక్టర్ సజ్జ శ్వేత బుద్ధుడు హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు ఈ శిబిరాన్ని గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రారంభించారు ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ పేరవరం గ్రామంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని మానవ శరీర అవయవాలలో అన్నిటికంటే ముఖ్యమైన కంటి వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసిన వివేకానంద సేవా సమితి సభ్యులను అభినందించారు ఈ వైద్య శిబిరంలో సుమారు నూట ఇరవై మంది కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారని ఇరవై మందిని ఆపరేషన్ నిమిత్తం రాజమండ్రి బుద్ధుడు ఆసుపత్రికి పంపించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ కారి బాబ్జీ గ్రామ టీడీపీ అధ్యక్షులు బర్ల కృష్ణార్జునులు జిల్లా తెలుగుదేశం ఆర్గనైజింగ్ సెక్రటరీ మోత నాగేశ్వరరావు బూత్ కన్వీనర్ మెలుగు రవికుమార్ అవసరాల సూర్యప్రకాష్ రావు బెరి అరవింద్ కాటుపల్లి రాజు జోగ భాస్కర్ రావు పెండ్యాల రాజు కంటి వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు నమస్తే ఈ బుద్ధుడు హాస్పిటల్లో రాజమండ్రి వారిచే మరి వాళ్ళ ఆధ్వర్యంలో వివేకానంద సేవా సంస్థ మైరల్ నాగేశ్వరరావు గారు ఫౌండర్ వారి ఆధ్వర్యంలో ఈ పేరవార్ గ్రామంలో ఉచిత కంటి హాస్పిటల్ అయితే నిర్వహించడం జరిగింది దానికి గాను మన శరీర భాగాలన్నింటిలో పన్ను చాలా ముఖ్యమైంది దానికోసం చాలా మంది పేదవారు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి చూపించుకోలేకపోతున్నారు కాబట్టి స్వామి వివేకానంద సేవా సంస్థ ద్వారా ఈ రోజు మైరాళ్ళ నాగేశ్వరరావు గారు అలాగే ఈ ఊరు ప్రముఖులు పెద్దలు పంచాయతీ ప్రెసిడెంట్లు సెక్రటరీలు తర్వాత మరి కర్ణం గారు ఇలా ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా ఈ సేవ సంస్థ ద్వారా పెడుతున్న ఈ కంటి వైద్య శిబిరాల్లో వచ్చి మీ యొక్క కంటి సమస్యను పరిష్కరించవలసింది కోరుతున్నాం ఈరోజు మండలం పేరవరం గ్రామంలో వివేకానంద ట్రస్ట్ వారు నిర్వహించు ఐ క్యాంప్కి ఇచ్చేస్తున్న ప్రజలకు అలాగే పత్రికా విరాకులకు కూటమి సభ్యులకు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు ముఖ్యంగా స్వర్గీయ శ్రీ వరుపుల రాజాగారి యొక్క స్ఫూర్తితో పేరవరం గ్రామంలో వివేకానంద ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించడానికి అవకాశం కలిగించినటువంటి నాయసర్ గారి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే మానవుని యొక్క ఆరోగ్యం అన్నింటిలోకి ప్రధానమైనది కన్ను అనేసి అందరికీ తెలిసిన విషయమే అయితే దాని నిమిత్తం ఎప్పటి నుంచో మేము అనుకుంటున్నాం ఇక్కడ ఐ క్యాంప్ పెట్టాలని కానీ కారణాల వల్ల ఇది వాయిదా పడుతూ వచ్చింది కానీ ఈ అవకాశం ఈరోజు రావడం చాలా సంతోషంగా ఉంది మన ఎమ్మెల్యే గారు శ్రీ సత్యప్రభ రాజా గారి యొక్క ఆదేశాల మేరకు రాజా గారి యొక్క స్ఫూర్తితో అందరికీ ఆరోగ్యము అనే యొక్క నినాదంతో ఈ గ్రామంలో ఈ ఐట్యాంపును నిర్వహించడానికి మేము కోలుకోవడం జరిగింది దీనికి మరీ ముఖ్యంగా వివేకానంద ట్రస్ట్ వారు మా గ్రామంలోనే కాకుండా ఈ మండలంలోను ఈ జిల్లాలోనూ అనేక కార్యక్రమాలు చేసి ఎంతో గొప్ప సేవను ప్రజలకి అందిస్తున్నారు ఈ యొక్క సేవా కార్యక్రమం మా గ్రామంలో ఈ రోజు నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది ఇంకా ముందు ముందు ఈ సేవా కార్యక్రమాల్లో వివేకానంద ట్రస్ట్ వారు మంచి సేవను అందించి ప్రజల్లో మెప్పు పొందేలాగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఐ క్యాంప్ ద్వారా ఈ పేరవరం గ్రామ గ్రామ ప్రజలందరూ కూడా ఉన్నటువంటి ఐ సమస్యను వచ్చి పరిష్కరించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మానవుని అవయవంలో అన్నిటిలోని నైలు ప్రధానం అన్నారు అంటే అవయవాలు ఏదిపోయినా మనం చూడవచ్చు మనకి కాలుకి ఎలాంటి దెబ్బ తగిలిందా లేదంటే చేయికి ఎలాగలిందా అని చూసుకోవచ్చు కానీ కంటి చూపు మాత్రం లోపించిందంటే లోకమంతా చీకటి అలాంటి కంటి పరీక్షలు ముందుగానే కానీ ఏదన్నా లోపముందా లేదని మనకు మనం వెళ్ళి చేయించుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అస్రద్ధ ఎక్కువ చేస్తాం అలాంటిది మన మన గ్రామానికి వచ్చి ఉచితంగా టెస్ట్ చేతన గురించి ప్రతి ఒక్కరు కూడా ఈ సద్వియోగాన్ని వినియోగించుకుని మనకి కంటిలో ఏమైనా లోపాలు ఉంటుంది ముందుగా గమనించి దాని యొక్క ట్రీట్మెంట్ మనం ముందుగా చేసుకునే అవకాశం మన కంటి చూపు మెరుగుపడే అవకాశం కోసం మన ట్రస్ట్ వాళ్ళు వచ్చి మన నాయకుల ద్వారా కూడా ఈ క్యాంప్ పెట్టినందుకు అందరూ సద్వినియోగించుకుని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను